అందరికీ నమస్కారం. నా పేరు కరుణ్, మీరు చూస్తుంది శ్యామ్ కింగ్ అప్డేట్స్. ఫ్రెండ్స్, ఈ వీడియోలో రాజీవ్ యువ వికాసానికి ఈ పద్ధతులు అయితే తొలగించారండి. ఈ యొక్క కండిషన్స్ ఏంటనేది వీడియోలో చెప్తాను. వీడియోని చివరిదాకా చూసి లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసి డిస్క్రిప్షన్లో వాట్సాప్ ఛానల్ ఉంటుంది, అందులో జాయిన్ అవ్వడం మర్చిపోకండి. ఓకే, చూడండి, నిన్న ఎవరైతే బీసీ ఎంపీ ఎవరైతే ఉన్నారో ఆర్ కృష్ణయ్య గారు, వారైతే మీటింగ్ ఏర్పాటు చేయడం జరిగింది. మీటింగ్ ఏర్పాటు చేసి మీడియా ముఖంగా ప్రజలకైతే రాజీవ్ యువ వికాసానికి చాలామంది ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ యువతి యువకులైతే అప్లై చేసుకున్నారు. గత కాంగ్రెస్ ప్రభుత్వంలో ఎవరైతే నిరుద్యోగులు ఉన్నారో వారికి ఎటువంటి హెల్ప్ అయితే ప్రభుత్వం అయితే చేయలేదు. అయితే కనీసం ఈ కాంగ్రెస్ ప్రభుత్వం అయినా నిరుద్యోగులు వాళ్ళ కాళ్ళ మీద వారు నిలబడడానికి ప్రభుత్వం సహకరించాలని, దీనికి ఎటువంటి కొర్రీలు పెట్టొద్దని, పారదర్శకంగా ఎంతమంది అప్లై చేసుకుంటారో అంతమందికి కూడా నిరుద్యోగులకి సహాయం అందించాలని అయితే ఆర్ కృష్ణయ్య గారు కోరుకోవడం జరిగింది. So bank linkage, CIBIL score తోటి చాలామంది నిరుద్యోగులను ఇబ్బంది పెడుతున్నారని వారైతే తెలియజేశారనమాట. సో వీటిని ఏవైతే ఈ బ్యాంక్ లింకేజ్, బ్యాంకుల సమయం లేకుండా ప్రభుత్వమే రుణం మంజూరు చేసేలాగా పదిహేను వేల కోట్లు అయితే విడుదల చేయాలని అయితే వారు డిమాండ్ చేయడం అయితే జరిగింది. సో పదహారు లక్షల మంది అయితే అందులో సగం మంది దాకా కూడా ప్రభుత్వం రుణం అయితే ఇవ్వట్లేదు అనమాట. సో ప్రభుత్వానికి రిక్వెస్ట్ అయితే చేశారు, ఇటు సిబిల్ స్కోర్ అనేది ఏదో రకంగా తక్కువ అవుతుంది, చాలామంది లోన్లు టయానికి కట్టకపోవచ్చు, సో టైం తక్కువ అయితే ఉంటుంది. అలాంటి సమయంలో సిబిల్ స్కోర్ అనేది డౌన్ అయిపోద్ది, దిగిపోద్ది కనుక దాన్ని కానీ, అలాగే బ్యాంకులు వారు గొప్ప గొప్ప వాళ్ళకే ఇస్తారు, ఎగనం పెట్టే వాళ్ళకే ఇస్తారు. ఇలాగా నిజాయితీగా కట్టే వాళ్ళకైతే బ్యాంకులు అయితే సహకరించు కనుక బ్యాంకుల్ని ఈ సిబిల్ స్కోర్ని తీసివేసి ప్రభుత్వమే డైరెక్ట్గా రుణాలు ఇచ్చి ఆ రుణాలు తిరిగి కట్టించుకుని సబ్సిడీ మాత్రం వాళ్ళకి అందజేసినట్లయితే చాలామందికి ఉపయోగపడుతుందని అయితే ఆర్ కృష్ణయ్య గారు కోరుకోవడం జరిగింది. మరి ప్రభుత్వం దీన్ని ఎలాగా చూస్తుందో అయితే మనమైతే చూడాలి. మరి ఈ సిబిల్ స్కోర్ అనేది, అలాగే బ్యాంక్ లింకేజ్ అంటే బ్యాంక్ మేనేజర్లు ఒప్పుకుంటేనే లోన్ వస్తుంది. సో ఇది ఎత్తివేస్తారో లేదో చూడాలి. ఒకవేళ బ్యాంక్ మేనేజర్లకి ప్రభుత్వానికి అనుసంధానం అయితే డ్వాక్రా లాగా వారు ఈ లోన్లు అయితే పొందుకునే అవకాశం ఉంది. జూన్ రెండు నుంచి మంజూరు పత్రాలు ఇస్తారు. మీకు అర్హులు లిస్ట్ చెక్ చేసుకోవాలనుకుంటే మీరు చక్కగా ఈ యొక్క గ్రామ ఎంపీడీఓ కార్యాలయాలకు వెళ్ళి అయితే మీరు చెక్ చేసుకోవచ్చు. సో ఇది వీడియో. వీడియోని లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you.